ఇద్దరు భార్యలు కలిసి భర్తకు మూడో పెళ్లి చేశారు. ఇదెక్కడో కాదు, మన రాష్ట్రంలోనే అల్లూరి జిల్లాలో ఈ వింత పెళ్లి జరిగింది. దానికి మళ్ళీ ఇద్దరు భార్యలు కలిసి పెళ్లి పత్రిక వేసి, అది కూడా చాలదన్నట్లు ఏకంగా ఊరిలో ఫ్లెక్సీలు కూడా వేశారు. అల్లూరి జిల్లా ఏజెన్సీలోని పెదబయలు మండలం గుల్లెలు పంచాయతీ కించూరు గ్రామంలో ఈ పెళ్లి ముచ్చట చోటు చేసుకుంది. అక్కడ సాగేని పండన్న అనే వ్యక్తి పార్వతమ్మను తొలుత వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు అప్పలమ్మను కూడా మొదటి భార్య అంగీకారంతోనే పెళ్లాడాడు. అలా ఇద్దరు భార్యలతో పండన్న సంసార జీవితం సాఫీగానే సాగిపోతూ ఉండింది. ఏనాడు ఎటువంటి కుటుంబ కలహాలు లేకుండా ఆ ఇద్దరు భార్యలు కూడా భర్తను చక్కగా చూసుకుంటున్నారు. అయితే అప్పటికే ఇద్దరు భార్యలు ఉన్న పండన్న లక్ష్మి అనే మరో యువతిపై మనసు పారేసుకున్నాడు. ఆమెది జీమాడుగుల మండలం కిల్లంకోట పంచాయతీ బందవీధి గ్రామం. లక్ష్మిని ఇష్టపడ్డ విషయం తనను ఎంతగానో ప్రేమించే ఇద్దరు భార్యలకు చెప్పాడు. దీంతో తన భర్త ఆనందంలో తమ ఆనందం చూసుకునే ఆ ఇద్దరు భార్యలు పండన్నను ప్రోత్సహించారు. ఇద్దరు భార్యలు పెళ్లి పెద్దలుగా పోయి మాట్లాడి లక్ష్మిని ఒప్పించి పెళ్లి జరిపించారు. శుభలేఖల్లో కూడా ఆ ఇద్దరు భార్యలే అందరినీ ఆహ్వానిస్తున్నట్లు ముద్రించారు. ఇంటింటికి పెళ్లి శుభలేఖలను పంపారు. బంధుమిత్రులను ఆహ్వానించారు. మీ రాకను ప్రేమతో ఆహ్వానిస్తూ నిండు మనసుతో ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించే ప్రార్థన అంటూ ఆ ఇద్దరు భార్యలు సాగేని పార్వతమ్మ, సాగేని అప్పలమ్మ అంటూ శుభలేఖను ముద్రించి ముగించారు. జూన్ 25 ఉదయం 10 గంటలకు కించూరులో ఈ వివాహం జరిగింది. నవవధువు లక్ష్మీ తరపు బంధువులు, మూడో పెళ్లి చేసుకుంటున్న పండన్న బంధుమిత్రులు, గ్రామ పెద్దలు కూడా ఈ వివాహానికి హాజరయ్యారు.